పైన దాడి ఏమయ్యా, ఏంటిది? నాకైతే అర్థం కావడంలా. 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్న పనికి మాలిన వ్యక్తి, చేతగాని వ్యక్తి, ఒక నేరస్తుడు వ్యక్తి మన రాష్ట్రంలో పార్టీలో ఉండడం చాలా దౌర్భాగ్యం అని కూడా మీకు తెలియజేస్తున్నా. గర్భిణీ స్త్రీల పైన దాడి చేస్తారా మీరు? ఎవరైనా వేరే పార్టీకు పనిచేస్తారంటే అర్ధరాత్రి బయట పంపిస్తారా మీరు? ఏమనుకుంటున్నారు మీరు? ఏంటివన్నీ? మా తమ్ముళ్ళని ఏమయ్యా అంటే కొడతారా మీరు? మా తమ్ముళ్ళందరూ కానీ కర్ర తీసుకుంటే రాష్ట్రం నుంచే పారిపోతారు మీరు. రౌడీ రాజ్యం జరగదు, మీ ఆటలు సాగనయ్యను. రౌడీ అనేవాడు రాష్ట్రంలో ఉండడానికి వీలు లేదు. అందుకే తమ్ముళ్ళు మీరు భయపడవలసిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. మా ప్రజలందరినీ కోరుతున్నా ఈ Giddalur సభ ద్వారా, ఈరోజు ఈ పోరాటం మన రాష్ట్ర హక్కులకు సంబంధించిన పోరాటం, మన దేశం కోసం పోరాటం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం, భావితరాల భవిష్యత్తు కోసం పోరాటం. అందుకని ఈ ఎన్నిక నా ఎన్నికే కాదు, మనందరి ఎన్నికని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ నెలలో ఏప్రిల్లో మీరు చూశారు, మొదటి తారీఖున 2000 రూపాయలు పింఛన్ ఇచ్చాం, నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇచ్చాం. అదే ఎన్నికలుంటే గుంటూరు నుంచి అవతల కావాలని కోడికత్తి పార్టీ పోయి ఎన్నికల్లో చెప్పి, ఎన్నికల సంఘాన్ని చెప్పి ఇవ్వనీయకుండా చేశారు. మే నుంచి వాళ్ళకు కూడా ఇస్తా. ఇక్కడ వచ్చే కొందుకి అన్నదాత సుఖీభవ ఇవ్వకూడదని, పసుపు కుంకుమ ఇవ్వకూడదని అడ్డం పడ్డారు. కానీ ఈరోజు ఆన్ గోయింగ్ స్కీమ్స్ కాబట్టి ఎన్నికల కమిషన్ కూడా ఏమీ చేయలేకపోయింది. నేను అదే కాకుండా అన్నదాత సుఖీభవలో 3000 మొన్న 1000 రూపాయలు ఇచ్చాను. అదే మరి పసుపు కుంకుమ ఇప్పటికే 6000 ఇచ్చాను, ఇప్పుడు 4000 ఇస్తున్నా. మళ్ళా రెండో విడత, నాలుగో విడత, ఐదో విడత రుణమాఫీ చేస్తున్నా. ఈ నెలంతా నేను ఎన్ని విధాలా మీకు డబ్బులు ఇవ్వాలనో ఆ డబ్బులన్నీ ఇస్తున్నాను తమ్ముళ్ళు అని మీకు తెలియజేస్తున్నా. పాపిష్టి డబ్బులు, తెలంగాణ నుంచి వచ్చిన డబ్బులు మనకు అవసరమా? నరేంద్ర మోడీ డబ్బులు మనకు అవసరమా? 1000 కోట్ల రూపాయలు ఇచ్చి 1,00,000 కోట్ల రూపాయలు ఎగ్గొడతారు, మనకు న్యాయమా ఇది? దీనికి ఒప్పుకుంటామా? ఎక్కడి నుంచి వచ్చాయి జగన్మోహన్ రెడ్డి డబ్బులు? సంపాదించావా? కోడి కత్తి కోడి పందాలు సంపాదించావా? ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు? వ్యవసాయం చేశావా? వ్యాపారం చేశావా? ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పాలి.
కేసీఆర్ ఇచ్చాడా లేదా? మోడీ ఇచ్చాడా లేదా? ఆ డబ్బులు ఈ రాష్ట్రానికి అవసరమా? ఈ పవిత్రమైన గడ్డ మీద ఆ పాపిష్టి డబ్బులు వస్తే మనకు కూడా పాపం వస్తుంది తమ్ముళ్ళు అని మిమ్మల్ని కోరుతున్నా. మీలో అర్థమైంది అందరికీ ఇప్పుడు. అందుకే తమ్ముళ్ళు, ఈరోజు ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇప్పటికే మీరు చూస్తే చాలా పనులు చేశాం. అంగన్వాడీ బిల్డింగ్లు కట్టాం, అంబేద్కర్ బీసీ కాపు భవనాలు పెద్ద ఎత్తున కట్టాం, అర్ధవేడు కొమరోల్లో మినీ స్టేడియంలు కట్టాం, ఎంఆర్ఓ ఆఫీస్ అర్ధవేడులో Giddalur లో కట్టాం. ఇంకో పక్క ముస్లింల కోసం మ్యారేజ్ హాల్స్ అన్ని 1,80,00,000తో కట్టాం. రైతుకు 370 ట్రాక్టర్లు ఇచ్చాం. కంబం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని 2 కోట్ల రూపాయలతో ఆధునీకరణ చేశాం. భూగర్భ జలాలు పెంచడానికి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. 6 మండలాల్లో త్రాగునీటి కోసం 320 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క ఇంటికి నీళ్లిచ్చే బాధ్యత, అది కూడా ట్యాప్ ద్వారా ఇంటికే నీళ్లిచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. పట్టణానికి తాగునీళ్ళ కోసం 100 కోట్లు ఇచ్చాం. ఇంకో పక్క Giddalur లో తాత్కాలికంగా నీళ్ల కోసం 20 కోట్లు ఇచ్చాం. గుండ్లమోతు ప్రాజెక్ట్ నుండి నీటి సరఫరా చేయడానికి 6 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, జూనియర్ కాలేజ్ ఇచ్చాం, చెక్ డ్యాములకి 14 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. 85 కోట్ల రూపాయలు పెట్టి చెరువుల్లో పూడికలు తీశాం. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 18 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. ఒక్క సిమెంట్ రోడ్లకి 223 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. కనపడుస్తున్నాయా తమ్ముళ్ళు సిమెంట్ రోడ్లు అడుగుతున్నా. కేఎస్పల్లి వేలుపల్లిలో పశువుల ఆసుపత్రి ఏర్పాటు చేశాం. 90 కోట్లు ఖర్చు చేసి లింక్ రోడ్లు నిర్మిస్తున్నాం. మహిళలకు 310 కుట్టు మిషన్ కూడా ఇచ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్న రాబోయే 5 ఏళ్లలో వెలుగోడు ప్రాజెక్టు పూర్తి చేస్తా, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తా. ఒక్క ఓటు వేరే వాళ్ళకి వేశారో మన నెత్తిన మనమే భస్మాసురాస్తం పెట్టుకున్నట్టు అవుతుంది. అవునా కాదా? నీళ్లు కావాలా లేదా? అదే మాదిరిగా జంబలేరు ఆధునీకరణ దాని నుంచి పూర్తి చేయాలి. సగిలేరు కాలువ ఆధునీకరణ చేయాలి. కంబం చెరువుకు కూడా నీళ్లు తీసుకురావాలి. అన్ని గ్రామాల్లో చెరువులకు పూడిక తీస్తాం. Giddalur లోని దాచర్ల గేటు వద్ద ఫ్లైఓవర్ నిర్మించాలి. ఇది తప్పకుండా చేస్తాం. ఈ ప్రాంతంలో టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ కావాలి, తప్పకుండా నెలకొల్పుతాం. కంబం చెరువుని ఆధునీకరించి బ్రహ్మాండమైన పర్యాటక కేంద్రం తయారు చేస్తాం. తెలుగు గంగ నీళ్లు గుండ్లమోతు ప్రాజెక్టుకు అనుసంధానం చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
Giddalur లో 100 పడకల ఆసుపత్రి కావాలి, ఇది కూడా ఇస్తాను తమ్ముళ్ళు అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, పనులు చేసింది మనం, సంక్షేమం ఇచ్చింది మనం. మొన్న చూసాం ఇక్కడ ఒక ఎంపీ అభ్యర్థి, జ్ఞాపకం ఉంది తమ్ముళ్ళు, మొన్నటి వరకు మనతోనే ఉన్నాడు. మాగుంట పెద్ద ఫ్యామిలీ, దేనికోసం అడుగుతున్నా, అసలు పిరికివాడు, అవునా కాదా? నా దగ్గరికి వచ్చి వణికిపోయాడు. ఏదో సిబిఐ వస్తుందంట, ఇన్కమ్ ట్యాక్స్ వస్తుందంట, వాళ్ళు ఏదో చేస్తారని ఈయన ఉచ్చల పోసుకునే పరిస్థితికి వచ్చాడు. నేను అడుగుతున్నా, ఈరోజు మా సిద్ధా రాఘవరావు గారు ఉన్నాడు. ఎప్పుడైతే మాగుంట మోసం చేశాడో సిద్ధా రాఘవరావు గారిని అడిగాను, సిద్ధా రాఘవరావు గారు మాగుంట మోసం చేసి పోతున్నాడు, మీరు ఎంపీగా పోటీ చేయాలంటే ఒక్క నిమిషం ఆలోచించకుండా తప్పకుండా పార్టీ కోసం మీరు ఏమి చెప్తే అది చేస్తా అన్న వ్యక్తి సిద్ధా రాఘవరావు గారు. ఒక వయస్సులో పుట్టి నేను ఒకటే చెప్పాను, బుల్లెట్ లాగా దూసుకెళ్తున్నాడు సిద్ధా రాఘవరావు గారు, పులి మారిగా గాండ్రిస్తున్నాడు. అదే కుటుంబం ఏదో చెప్తూ భయపడిపోయావంటే ఏంటి నీ ఆలోచన? ఈరోజు నేను అడుగుతున్నా, అలాంటి పిరికితనంతో ఎందుకు పార్టీకి వచ్చారు? ఎందుకు ఎమ్మెల్సీ అయ్యారు? ఎందుకు నమ్మబలికారు? ఎప్పుడు ఈ ప్రాంతానికి కూడా రాని వ్యక్తి ఆ మాగంట శ్రీనివాసరెడ్డి. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ ప్రాంత సమస్యలు పట్టించుకోకుండా మీ ఓట్లు అడిగే హక్కు అతనికి ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి వ్యక్తులను ఆదరిస్తారా మీరు అడుగుతున్నా. అతను ఎప్పుడూ ఇక్కడున్నాడు, చుట్టపు మర్యాద. అదే మా సిద్ధారాఘవరావు గారు ఇక్కడే ఉంటారు, వెలుగొండ పూర్తి చేస్తారు, జిల్లాని సస్యశ్యామలం చేస్తారు, మీకు అండగా ఉంటాడని మరొక్కసారి తెలియజేస్తున్నా. అశోక్ రెడ్డి ఉన్నాడు, ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా ఒకటే అడుగుతాడు, మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, నీళ్లు లేవు, ఉద్యోగాలు లేవు, పేదరికం ఉంది, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని 24 గంటలు మీకోసం అడిగిన వ్యక్తి అశోక్ రెడ్డి. ఈ ప్రాంతాన్ని పట్టించుకోని వాళ్ళు వైసీపీ నాయకులు. వాళ్ళు కావాలన్నా తమ్ముళ్ళు మీకు ఎవరు కావాలి?
ఈరోజు కల్పనారెడ్డి గారు కూడా మన పార్టీలోకి వచ్చి ఒక గౌరవమైన కుటుంబం, పిడతల రంగారెడ్డి గారి కుటుంబం, వారు కూడా పార్టీలోకి వచ్చారు. నేను కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తా అన్నారు. వారి అబ్బాయి అభిషేక్ కూడా నేను గట్టిగా ఉంటానని ముందుకు వచ్చారు, యువ నాయకుడు. తమ్ముళ్ళు, ఎలాంటి వాళ్ళు కావాలన్నా, పెరిగి పందలు కావాలన్నా మీకు? లేకపోతే నేను అడుగుతున్నా, ఈ ప్రాంతంలో నీళ్లు కావాలన్నా కులం కావాలన్నా మీకు? అభివృద్ధి కావాలన్నా కులం కావాలన్నా మీకు? అభివృద్ధి కావాలన్నా రౌడీజం కావాలన్నా మీకు? అది మీరు ఎలక్షన్లో గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది కులాలు తీసుకొస్తున్నారు. ఈరోజు అశోక్ రెడ్డి గారు కానీ, కల్పన గారు కానీ, అభిషేక్ కానీ, సిద్ధారాఘవరు కానీ, వీళ్ళంతా ప్రజల మనుషులు. నాకు కూడా కులం లేదు, మతం లేదు, పేదరికమే నా కులం, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి నా లక్ష్యం. నేను ఏ కులాన్ని చూసి అభివృద్ధి చేయలేదు, ఏ మతాన్ని చూసి పెద్దపీట వేయలేదు, పేదరికాన్ని చూసేశాను. ఈ రోజు అడుగుతున్న అందరినీ, మీరు అండగా నిలబడండి, నాకు తోడుగా ఉండండి. మీరు ధైర్యంగా ఉంటే కొండనైనా సరే బద్దలు కొడతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.